చైనా దేశంలో పుట్టిందంట మాయదారి ఆ కరోనా వైరస్ మనుషులని ఇంకా చంపుతుందంట. మాయదారి ఆ కరోనా వైరస్ ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. చైనా దేశములో పుట్టిందంట మాయదారి ఆ కరోనా వైరస్ మనుషులని ఇంకా చంపుతుందంట. మాయదారి ఆ కరోనా వైరస్ ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అమెరికా దేశం శత్రు దేశమని కరోనా వైరస్ వదిలిపెట్టిరట. శత్రు దేశం శత్రువు ఉంటే భారతదేశం భాగ్యసీమరా తెలుగు రాష్ట్రాలు శత్రు దేశం కానే కాదట. ఇటెట్ల వచ్చిందో నాయన, ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. భారతదేశం తెలుగు రాష్ట్రాలు అమెరికా దేశం దగ్గర దగ్గర సంబంధం ఉందని చూసి వద్దామని పోయిండ్రంట. పోయిన వారికి అంటువ్యాధిలాగా అంటుకొని మరి ఇక్కడికి వచ్చిందో నాయన, ఇది నిజమేనండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. యుద్ధం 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 అంటారు, మూడు ప్రపంచ యుద్ధం అంటారు. బాంబుల యుద్ధం సుశిన్లు మీరు, తుపాకీ యుద్ధం సుశిన్లు మీరు. మాయదారి ఆ కరోనా వైరస్ యుద్ధం చూడంలో నాయన, మీరే తెలుసుకోండో నాయన, ఇది నిజమేనండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అల్లం వెల్లుల్లి ఉప్పు పసురా బెల్లం జీలకర్ర దంచుకొని మరి త్రాగుతూ ఉంటే కరోనా వైరస్ కిరుగుడు మందు ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. ఆఫ్ఘనిస్తాన్కి చైనా దేశముకు శత్రు దేశం మీరే అంటారు. చైనా దేశముకు ఆఫ్ఘనిస్తాన్కి చెయ్యెట్ల కలిసిందో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, ఇది నిజమేనండో నాయన.
చైనా దేశములో పుట్టిన కరోనా చైనా దేశముకు లేనే లేదట, ఉత్తర కొరియాకు లేనే లేదట, రష్యా దేశముకు లేనే లేదట. ఈ దేశాలకు కరోనా వైరస్ ఎందుకు లేదండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా, ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, ఇది నిజమేనండో నాయన. ఒక్క దేశముకు ఒక్క దేశము పాగనే చూడు, మనిషికి మనిషికి కలవవద్దురా, చేతుల చెయ్యి కలపవద్దురా, మూతికి మసకలు వేసుకోవిలా, మూతికి మస్కలు వేసుకోవాలి. చేతుల చెయ్యి కలపవద్దురా, మూతికి మస్కలు వేసుకోవాలి, సబ్బుతో చేతులు కడుక్కోవాలి. ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా, ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. కరోనా వైరస్ నుండి కాపాడే డాక్టర్లారా, పారిశుద్ధ్య కార్మికులారా, లాక్డౌన్ ఓ పోలీసులారా, ఐదం వంటన్రో నాయన. అన్ని తెలుసుకుని కరోనా వైరస్ యుద్ధం చేయండో నాయన, తరిమి కొట్టరండో నాయన. ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. కరోనా వైరస్ నుండి కాపాడే డాక్టర్లారా, సిస్టర్లారా, పారిశుద్ధ్య కార్మికులారా, లాక్డౌన్ ఓ పోలీసులారా, ఐదం వంటన్రో నాయన. అన్ని తెలుసుకొని కరోనా వైరస్ యుద్ధం చేయండో నాయన, తరిమి కొట్టరండో నాయన. ఇది నిజమేనండో నాయన. అన్నలారవో తమ్ముళ్ళారా, ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. ఇది నిజమేనండో నాయన, మీరే తెలుసుకోండో నాయన. ఇది నిజమేనండో నాయన, మీరే.